హలో అండి, welcome to my channel. నేను చేసే రెసిపీ నాటుకోడి కూర అండి. బొగ్గుల పొయ్యి మీద చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో ఒకసారి చూడి చూసేయండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసుకొని బాండి పెట్టుకొని పొయ్యి మీద చక్కగా నూనె వేసుకొని ఉల్లిపాయలు వేయించుకుంటున్నానండి. ఉల్లిపాయలు వేగటానికి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి మనం. సాల్ట్ వేసుకొని వేయించుకుందాము. ఈ లోపల నేను శుభ్రంగా చికెన్ శుభ్రం చేసుకొని ఉప్పు కారం పసుపు వేసి మ్యారినేట్ చేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత చికెన్ వేసుకున్నానండి. నాటుకోడి వేసుకున్నాను. వేసుకొని మూత పెట్టుకుందామండి. అంటే మరీ ఎక్కువ వేయలేదండి ఉప్పు కారం, కొంచెం కొంచెం వేసాను వేసాను బాగా మగ్గ పెట్టుకుందాము. కలిపి పెట్టిన తర్వాత మరలా మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని బాగా వేయించుకుందామండి. బొగ్గుల పొయ్యి మీద చాలా టేస్ట్ వస్తుంది. నేనైతే అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. చిన్ని రుబ్బురాయిలో నేను దంచుకుంటున్నాను చూడండి. దంచుకున్నది నేను వేసుకుంటానండి. అప్పటికప్పుడు చేసింది అయితే బాగా టేస్ట్ వస్తుందని చేశాను. నా దగ్గర అయితే ఉంది కానీ నేను అప్పటికప్పుడు దంచుకున్నాను. ఇప్పుడు కొంచెం మూత తీసి చూస్తే చూడండి చాలా మట్టుకు వేగిపోయింది. చికెన్ అటు ఇటు చేసి మధ్యలో వేసుకుందాము. మధ్యలో వేసుకున్న తర్వాత అక్కడ వేడిగా ఉంటుంది కానీ త్వరగా కుక్ అవుద్ది, బాగా ఫ్రై అవుద్ది. వేడి వేసుకున్నాను. అలా మూత పెట్టేద్దామండి కలిపేసి. ఇప్పుడే కారము ఉప్పు సరిపడినంత గరం మసాలా పొడి అన్నీ వేసుకుందాము. ఏమనుకోకండి, నేనైతే వీడియోలో చూపించలేకపోయాను. నేను గరం మసాలా పొడి ఉప్పు కారం వేసి గరం మసాలా పొడిలు అన్నీ వేసేసి మళ్ళీ బాగా కలిపేసి మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకొని బాగా వేగాలండి. ఎర్రగా వేగితే చాలా టేస్ట్ వస్తుంది. కర్రల పొయ్యి మీద కానీ బొగ్గుల పొయ్యి మీద కానీ చేసుకునే రెసిపీస్ చాలా టేస్ట్ ఉంటాయండి. పూర్వం మన వాళ్ళు చేసేవారు కదా, చాలా బాగుంటుంది. నేను అందుకే ప్రత్యేకంగా చేస్తాను. ఒక వన్ కిలో నేను చికెన్ తీసుకున్నానండి. బాగా వేగింది చూసారు. ఇప్పుడు మనం కాస ఉడకడానికి కావలసినంత వాటర్ వేసుకుందాము. ఒకటిన్నర గ్లాస్ వేసుకున్నాను నేను. ఇప్పటికే ఆల్మోస్ట్ వేగిపోయిందండి, ఫ్రై అయిపోయింది. కాకపోతే ఉడకాలి నాటుకోడి కనుక వేసుకుంటున్నానండి. రెండు ఒకటిన్నర గ్లాసులు వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ మనం బాగా కలిపేసి మూత పెట్టుకుందాము. కలిపేసి మూత పెట్టుకున్నానండి. ఇప్పుడు చూడండి మూత తీసిన తర్వాత ఎలా ఉందో, చాలా మెత్తగా బాగా ఉడికిందండి బొగ్గు పొయ్యి మీద. చాలా టేస్ట్ వస్తుంది. టీ కానీ ఏమి చేసుకున్నా బాగా వస్తాయండి. నేను టీ కూడా చూ చూ చేశాను, మీకు పెడతాను చూసుకోండి. అది కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకుందాము. ఇంకంతేనండి, ఇంకేం లేదు. గరం మసాలా పొడిలు అన్నీ వేసాను. కొత్తిమీర వేసుకొని మనం ఇంకా అయిపోయిందండి కర్రీ అయితే. ఇంకా నేను దించేసుకుంటున్నానండి. అంతేనండి కూర. ఓకేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని ఆదరించండి.